హాయ్, హలో, నమస్తే, welcome to plus T V health. నేను అలంకృత. జనరల్గా డాండ్రఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడున్న పొల్యూషన్కి కానీ, లేదంటే రకరకాల షాంపూస్ వల్ల అవ్వచ్చు, అసలు అంటే బాడీలో టెంపరేచర్ వల్ల అవ్వచ్చు, నీట్నెస్ లేకపోవడం వల్ల కూడా అవ్వచ్చు. అసలు డాండ్రఫ్ ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా తొలగించుకోవాలి? చాలామంది అయితే చాలా ఆ షాంపూ, ఈ షాంపూ, ఈ షాంపూ, ఆ షాంపూ అని రకరకాలుగా వారానికి ఒకటి ట్రై చేసి డబ్బులన్నీ ఖర్చు చేసేసి ఆఖరికి ఫెయిల్ అయిపోయి కూర్చుంటారు. కానీ జనరల్గా అసలు ఎలా తగ్గించుకోవాలి ఏంటి అని చెప్పేసి మన దగ్గర స్పెషల్ డాక్టర్ ఉన్నారనమాట. స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. సో మనతో పాటు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు ఉన్నారు, మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే మా.
డాండ్రఫ్ చాలా పెద్ద సమస్య సార్. సమ్ టైమ్స్ ఏమవుతుందంటే డాండ్రఫ్ ఉంటే ఎవరి ముందుకైనా వెళ్ళి నించోవాలంటే ఫస్ట్ వాళ్ళు మన ఫేస్ చూడకుండా జుట్లో డాండ్రఫ్ ఉందా లేదా అనే చూస్తారు.
అవును
పాపం చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఎలా తగ్గుతుంది ఏంటి, రోజు రోజుకి ఎక్కువైపోతుంటుంది.
అవునమ్మా,
అసలు డాండ్రఫ్ ఎందుకు వస్తుంది, ఎలా నివారించవచ్చు మనం?
చాలా రకాల కారణాలమ్మా. ఈ డాండ్రఫ్ వచ్చేందుకు తలలో ఇన్ఫెక్షన్ ఒక కారణము, రెండవది అతిగా షాంపూలు వాడడం ఒక కారణము, అతిగా కృత్రిమంగా పదార్థాలు కలిపినటువంటి హెయిర్ ఆయిల్స్ వాడుకోవడం ఒక కారణము, పరిశుభ్రత లేకపోవడం, మీరు ఇంతకుముందే చెప్పారమ్మా, పరిశుభ్రత లేకపోవడం ఒక కారణము, తర్వాత వేడి నీళ్ళతో తలస్నానం చేయడం ఒక కారణము. ఇలాంటి వివిధ రకాలైన కారణాల రీత్యా ఈ డాండ్రఫ్ వస్తూ ఉంటుందమ్మా. సో డాండ్రఫ్ వచ్చినప్పుడు మొదట్లో మీరు చెప్పినట్లు చూసేదానికి మరి చాలా ఇబ్బంది పడుతుంటారమ్మా. అంటే కనిపి కొంతమందికి అయితే బాగా కని బాగా కనిపిస్తుంటుంది మా డాండ్రఫ్, పుట్టు పుట్టుగా అయిపోయి తెల్లగా అయిపోయి చాలా ఇబ్బంది పడుతుంటారు, డైరెక్ట్ కనిపిస్తుంటుంది. అలా కాకుండా ఉన్నటువంటి వాళ్ళకు కూడా విపరీతమైన దురద ఉండేసేసి గీరడం వల్ల ఇన్ఫెక్షన్ మరింత పెరిగిపోయేసేసి ఇతర సమస్యలు కూడా కారణమవుతుంటుందమ్మా. సో ఈ డాండ్రఫ్ కూడా జనరల్గా కంటేజియస్ అమ్మా, ఇంచుమించు కుటుంబ సభ్యులు ఒకరుకుంటే జనరల్గా వేరే వాళ్ళు కూడా వస్తుంటుందమ్మా. దీంతో చాలా ఇబ్బంది పడుతుంటారమ్మా. ఇంకో కొంతమంది ఏంటంటే మరి రోజు తలస్నానం చేస్తుంటారు, నేను ఇంత శుభ్రంగా ఉన్నా కదా నాకెందుకు ఈ డాండ్రఫ్ వచ్చిందని చెప్పేసి కూడా అనుకుంటుంటారమ్మా. సో వీళ్ళు చేసేటువంటి అవగాహన లోపంతో చేసేటువంటి పొరపాటమ్మా. నేను రెగ్యులర్గా షాంపూ వాడడం కూడా మంచిది కదమ్మా. అది ముఖ్యంగా ఈ సింథటిక్ షాంపూస్, కాన్సన్ట్రేటెడ్గా ఉన్నటువంటి ఈ యొక్క షాంపూస్ వీళ్ళు వాడేటువంటి విధానం కూడా ఏంటంటే ఓపిక లేకనో తెలియకపోవడం చేతనో మరి ఆరోగ్య స్పృహ లేకపోవడం చేతనో షాంపూ చేతులు వేసేసుకోవడం తల మీద వేసేసుకొని మొత్తం వృద్ధి చేస్తారమ్మా. సో డైల్యూట్ చేసి వాడుకోవాలమ్మా. అది కూడా వారంలో జస్ట్ ఒక ఒక్కసారి, ఏదన్నా వేసవికాలం అయితే వారంలో రెండు సార్లు తప్పితే మూడు సార్లు వాడుకోవచ్చు.
ఓకే.
ఈ శీతాకాలం అయితే జస్ట్ వారంలో ఒక్కసారి షాంపూ వాడుకున్నా సరిపోతుందమ్మా, జస్ట్ ప్లెయిన్ వాటర్తో సరిపోతుందమ్మా. చాలా మంది తెలియక అశుభ అపరిశుభ్రత వల్లనే డాండ్రఫ్ వస్తుందనేటువంటి ఉద్దేశంతో ఆ తలను శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి చు డాండ్రఫ్ ఈ షాంపూలు వాడుకోవడం వల్ల అలాంటి వాళ్ళలో ప్రాబ్లం మరింత పెరిగిపోతుందమ్మా. మీరు బాగా గమనించండి. సో ఈ స్కిన్ ఇరిటేషన్ గురైపోయి ఆ ఇరిటేషన్ యొక్క ప్రభావం చేత ఈ డాండ్రఫ్ మొదలైపోతుంది.
ఓకే.
చాలామంది తెలియదమ్మా ఇది. కాబట్టి అంటే స్నానం చేసేటువంటి విధానంలో మార్పు చేసుకోవాలి. ఇంకొకటి, ప్రతిరోజు ఈ సమస్య రాకుండా ఉండేందుకు, ముఖ్యంగా వచ్చిన తర్వాత మరి కంప్లీట్గా తగ్గిపోయి మరల మళ్ళీ ఈ ప్రాబ్లం రాకుండా ఉండేందుకు ఖచ్చితంగా రోజు తలస్నానం చేయడం అలవాటు చేసుకోవాలమ్మా. సో తలస్నానం కూడా నేను చెప్పినట్లు మరి గోరువెచ్చని నీళ్ళే ప్రిఫరబుల్, కానీ వేడి నీళ్ళ స్నానం మాత్రం చేయకూడదమ్మా.
ఓకే.
చన్నీళ్ళ స్నానం చేయగలిగితే మరి మరి మంచిది మంచిది. ఇంకా వేసవికాలంలో అయితే హ్యాపీగా చన్నీళ్ళ స్నానం చేయొచ్చు. జస్ట్ ప్లెయిన్ వాటర్ సరిపోతుందమ్మా.
ఓకే.
ప్రతిరోజు షాంపూలు అవసరం ఉండదు. చాలామంది తెలియకపోవడం చేతనే డాండ్రఫ్ సమస్యతో బాధపడుతుంటారమ్మా. సో ఈ ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల జనరల్గా ఈ డాండ్రఫ్ ఈ యొక్క డాండ్రఫ్ సమస్య నుంచి ఈజీగా బయటపడేదానికి అవకాశం ఉంటుంది. దీనికోసం అని చెప్పేసి రకరకాలైనటువంటి డాండ్రఫ్ సంబంధించినటువంటి లోషన్స్ అని, సీరమ్స్ అని, క్రీమ్స్ అని ఎన్నెన్నో వాడుతుంటారు. కానీ ఫస్ట్లోనే మీరు చెప్పినట్లు అది రిజల్ట్ పరంగా చూస్తే ఆశించినటువంటి ఫలితాలు ఎక్కువ శాతం మందిలో కలగవమ్మా.
ఓకే.
మంచి టూ టిప్స్ చెప్తానమ్మా, ఒకటి కాకపోతే ఇంకొకటి.
ఓకే సార్.
కాబట్టి ఎన్నెన్నో ఉన్నాయి, ఈ వీడియోలో రెండు చెప్పేస్తాను నేను.
Okay sir.
ఇంచుమించు అన్నీ మన ఇంట్లో ఉండే దాంట్లోనే చెప్తానమ్మా. సో మిరియాలు మన ఇంట్లో ఉంటాయి, పెరుగు మన ఇంట్లో ఉంటుంది, అంతే కదమ్మా. సో మిరియాలు పొడి చేసేసి ఒక భాగం మిరియాలు అయితే దాదాపు పది భాగాలు పెరుగమ్మా.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక కప్పు పెరుగు తీసుకున్నట్లయితే ఒక పావు చెంచా, మ్యాక్సిమం హాఫ్ స్పూన్ మిరియాలు పొడి వేసేసి కలిపేసేసి తలకంత అప్లై చేసేసి ఒక గంట సేపు ఉన్న తర్వాత తలస్నానం చేస్తుంటే సరిపోతుందమ్మా.
Okay.
వారంలో రెండుసార్లు ఈ విధంగా చేయడం వల్ల కూడా డాండ్రఫ్ చాలా ఫాస్ట్గా తగ్గుతుందమ్మా. చాలామందికి తెలియదు కానీ మేము ఎంతోమందికి ఇచ్చాము. దాదాపు ఈ ముప్పై నలభై సంవత్సరాల మా అనుభవంలో ఎంతోమందికి చెప్పే ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతనే మీరు మంచి ప్రశ్న అడిగారు కాబట్టి మంచి రెమెడీ కూడా నేను చెప్పగలుగుతున్నాను అనమాట.
ఓకే.
సో జస్ట్ మిరియాలు పెరుగమ్మా. లేకపోతే ఇంకోటి కూడా ఆల్టర్నేషన్, అలా కాకపోతే ఇప్పుడు కలబంద కూడా అన్ ప్రతి చోట దొరుకుతుందమ్మా. కలబంద అలోవీరా అంటారు కదమ్మా, అలో.
అవును. అలోవెరా.
సో కలబంద గుజ్జు తీసుకున్నామా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కప్పు కలబంద గుజ్జు తీసుకున్నట్లయితే ఒక స్పూను ఈ యొక్క ఉసిరికాయ పొడి, ఉసిరికాయ పొడి ఆమ్ల పౌడర్ అనేటువంటి పేరుతో మార్కెట్లో దొరుకుతుందమ్మా. అది కలిపేసేసి అప్లై చేసేసి ఒక గంట లేదా రెండు గంటలు ఆగిన తర్వాత నేను చెప్పిన పద్ధతి మళ్ళీ తలస్నానం చేస్తున్నప్పటికీ వారంలో రెండు సార్లు ఈ విధంగా చేసుకున్నప్పటికీ డాండ్రఫ్ సమస్య నుంచి ఈజీగా బయటపడవచ్చమ్మా. వీళ్ళేం వేలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, రకరకాల కృత్రిమ ఔషధాలు వాడాల్సినటువంటి అవసరం లేదమ్మా. సూక్ష్మంలో మోక్షం అన్నట్టు నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తాయమ్మా. ఇప్పుడు ఆధునికంగా మనం ఆలోచన చేసినప్పటికీ ఈ యొక్క మిరియాలు ఉన్నటువంటి పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థము ఇన్ఫ్లమేషన్ తగ్గించేసేసి ఆ యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది, యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది, యాంటీ వైరల్గా పనిచేస్తుంది. ఏ కారణం వల్ల డాండ్రఫ్ వచ్చినప్పటికీ ఈ యొక్క మిరియాలు ఉన్నటువంటి పెప్పరిన్ లాంటి రసాయన పదార్థాలు చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. అంతేకాకుండా బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా పెంచుతుందమ్మా.
ఓకే.
సో సర్వసాధారణంగా ఈ చలికాలం ఎక్కువ శాతం మందిలో కూడా ఈ డాండ్రఫ్ ఎక్కువ దానికి కారణం అంటే ఆ భాగంలో కూడా బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది.
ఉమ్.
మిరియాలు వాడుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ పెరిగిపోవడం వల్ల పోషకాంశాలు బాగా అందేసేసి ఆక్సిజన్ కూడా ఆ భాగానికి అందేసేసి ఆ సమస్య తగ్గేందుకు కూడా ఈ యొక్క మిరియాలు చక్కగా ఉపయోగపడతాయి.
ఉమ్.
పెరుగులో లాక్టిక్ యాసిడ్ ఇలాంటి అనేక రకాల రకాల రసాయన పదార్థాలు, అదేవిధంగా కాల్షియము ఇలాంటి దేహానికి ఉపయోగపడే పదార్థాలు ఈవెన్ పైకి అప్లై చేసినప్పటికీ కూడా, అదేవిధంగా మన దేహానికి ఉపయోగపడేటువంటి తేమ శాతం ఇవన్నీ ఉండడం చేత మరి ఈ డాండ్రఫ్ సమస్యకు సమర్థవంతంగా ఈ యొక్క రెండు కాంబినేషన్ చాలా చక్కగా పనిచేస్తుంది.
ఉమ్. ఉమ్.
అట్లే ఈ అలోవెరాలో కూడా అనేక రకాలైన కెమికల్స్ ఉన్నాయమ్మా.
ఉమ్.
ఇవన్నీ కూడా మరి ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా చక్కగా ఉపయోగపడతాయి. అట్నే మనం ఈ ఉసిరికలో ఉన్నటువంటి కెమికల్స్ కూడా చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ రెండిట్లో ఏదో ఒకటి వాడుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే సార్. అంటే మన ఆయుర్వేదంలో ఏమైనా అంటే ఇంటి వంటింటి చిట్కాలు కాకుండా మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయమ్మా.
ఉమ్.
వచ్చ చూర్ణం అని చెప్పేసి దొరుకుతుందమ్మా.
ఉమ్.
వచ్చ సో చాలా ఉగ్రగంధాన్ని చాలా సువాసన భరితంగా అని చెప్పుకోవచ్చు, ఘాటైన వాసన అని చెప్పుకోవచ్చమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
వచ్చ చూర్ణం తెచ్చుకోనమ్మా, కాస్త పౌడరు తీసుకొని నేను చెప్పిన పద్ధతి మడే కాస్త పెరుగు కలిపేసేసి అప్లై చేయడం వల్ల కూడా ఈ ఈ సమస్యకు చాలా చక్కటి రెమెడీ దొరుకుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీంతోపాటు ఈ యొక్క వచ్చ చూర్ణంతో పాటు అనేక రకాల ఔషధాలు కూడా ఉన్నాయమ్మా. ఈ నింబాది తైలం సో వేపతో తయారు చేస్తారమ్మా ప్రధానంగా.
ఉమ్. ఉమ్.
సో ఆ యొక్క ఆయిల్ను కూడా మరి వారంలో కనీసం ఒక్కసారి అప్లై చేసుకుని ఒక గంట రెండు గంటలు ఉండి స్నానం చేయడం వల్ల కూడా ఈ చుండ్రు నుంచి చాలా చక్కటి మనం పరిష్కారం పొందవచ్చమ్మా.
Okay sir, thank you.
Okay.